కేటిఎమ్ భారత్లో తమ అడ్వెంచర్ మోటార్ సైకిళ్ల శ్రేణిలో రెండు కొత్త బైకులను విడుదల చేసింది: KTM super adventure S twelve nineteen C C మరియు కేటిఎమ్ ఎనిమిది వందల పంతొమ్మిది adventure r. ఈ బైక్ ఒక వెయ్యి మూడు వందల ఒకటి సీసీ ఇంజిన్తో వస్తుంది. ఇది నూట అరవై హార్స్ పవర్ శక్తిని మరియు నూట ముప్పై ఎనిమిది ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది తొమ్మిది వేల తొంభై ఆర్పిఎం వద్ద ఈ శక్తిని ఉత్పత్తి చేస్తుంది మరియు బైక్ బరువు సుమారు రెండు వందల ఇరవై కిలోలు. మైలేజీ విషయానికి వస్తే, కంపెనీ ప్రకారం ఈ బైక్ ఐదు పాయింట్ ఏడు లీటర్ ఇంధనంతో ఒక వంద కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. దీని ధర ఇరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ఎక్స్ షోరూమ్ గా నిర్ణయించారు. ఫీచర్లు చూద్దాం. ఎల్ఈడి లైట్లు మరియు అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ ఉంటాయి. డబ్ల్యూపీ సస్పెన్షన్ మరియు డ్యూయల్ డిస్క్ బ్రేకులు ఇచ్చారు. అడ్జస్టబుల్ విండ్షీల్డ్ మరియు సీట్లు ఉన్నాయి. పన్నెండు వోల్ట్ యాక్సెసరీ సాకెట్, పెద్ద ఇంధన ట్యాంక్ మరియు పానియర్ మౌంటింగ్ స్థలం, హైటెక్ ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ మరియు యుఎస్బి ఛార్జర్. ఈ బైక్ రోడ్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉంటుంది మరియు ఆఫ్ రోడ్ అడ్వెంచర్ల కోసం ఇది ఉత్తమ ఎంపిక. కేటిఎమ్ ఎనిమిది వందల పంతొమ్మిది adventure r. ఈ బైక్ తేలికగా మరియు చిన్నగా ఉంటుంది, కానీ దీని ఫీచర్లు దీన్ని గొప్ప అడ్వెంచర్ బైక్గా మార్చాయి. దీని ధర పదిహేను పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్ మరియు ఎనిమిది వందల ఎనభై మిల్లీమీటర్లు సీటు ఎత్తుతో వస్తుంది. ఫీచర్లు చూద్దాం. డ్యూయల్ డిస్క్ బ్రేకులు మరియు స్పోక్ వీల్స్, ఎల్ఈడి లైట్లు మరియు టర్న్ ఇండికేటర్లు, అడ్జస్టబుల్ సస్పెన్షన్ మరియు ఫ్లాట్ సీట్లు, పానియర్ అమర్చే స్థలం, యుఎస్బి ఛార్జర్ మరియు ఇంజిన్ స్టార్ట్ స్విచ్. ఈ బైక్ డిజైన్ సంప్రదాయ అడ్వెంచర్ బైక్స్ లానే ఉంటుంది మరియు ఇది ఆఫ్ రోడింగ్కి అనువుగా ఉంటుంది. సూపర్ అడ్వెంచర్ ఎస్ మరియు ఎనిమిది వందల పంతొమ్మిది adventure r మధ్య ధర మరియు ఫీచర్లలో పెద్ద తేడా ఉంది. మీరు ప్రీమియం మరియు హై పవర్ బైక్ కోసం చూస్తున్నట్లయితే సూపర్ అడ్వెంచర్ ఎస్ సరైనది. తేలికైన మరియు తక్కువ ధర కలిగిన బైక్ కోసం ఎనిమిది వందల పంతొమ్మిది adventure r ఉత్తమ ఎంపిక. కేటిఎమ్ ఈ బైకులను భారతదేశంలోని ఏడు ప్రీమియం డీలర్షిప్ల ద్వారా అందుబాటులో ఉంచింది. మీకు ఏ బైక్ నచ్చింది? ఎందుకు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.